కేసీఆర్కి ఏమైనా అయితే ఆయన మీద చెత్త ఊరుకుంటారా జనాలు? మామూలుగా ఉండదు, ఆయనది హవా అట్లా ఉంటుంది.
అంతే మరి.
అమెరికా వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా ఏపీ అల్లుడు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ తరఫున వైఎస్ ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా హో ఓహాఓయా సెనేటర్ జేడి వాన్స్ పోటీ చేస్తామని ఆయన భార్య ఉషా చిలుకూరు తల్లిదండ్రులు ఏపీలోని.
అంటే ఆయన అక్కడైననే, ఈయన అక్కడైననే ఇక్కడ ఆయన చేసుకున్నట్టు
ఆయన ఇక్కడ ఎక్కడైనా అసలు అమెరికా ఇక్కడ నాలుగు వందల సంవత్సరాల కింద అమెరికానే లేదు.
అదే అంటున్నాను.
ఈమె మన విజయవాడ సంబంధించిన తెలంగాణ కృష్ణా జిల్లా లేదా
అదే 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 అక్కడ ఆయన చేసుకుంది.
ఎమ్మెల్సీ కవితకు అస్వస్థ. తిహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత మంగళవారం అస్వస్థకు గురయ్యారు. దీంతో జైలు సిబ్బంది ఆమెను ఢిల్లీలోని దీన్ దయాల్ హాస్పిటల్కు తరలించి చికిత్స అందించారు. వైద్య పరీక్షల తర్వాత తిరిగి జైలుకు తరలించారు. అయ్యో ఏం బాధే ఉంటాయి, ఎందుకంటే మన మన ఆడవిల్ల కదా,
కొంచెం అక్క ముఖం ఎటు అయింది ఎప్పటికీ మన అడవిలోనే కానీ గిన్ని రోజులేగా
కనకరం తెలుస్తలేదు. మా మా కెమెరామెన్ అన్నది ఇట్లా సంతోషపడతా, మీకేమన్నా చేసినట్టు
నువ్వు అమ్మ గిన్ని రోజులైందే తీసుకుపోయి. కవితక్క ఈ జాగృతలు ఎటు వేరేమో నాకు అర్థమవుతుంది.
అసలు అందరు పిండ్రం లేరు, ఎక్కడక్కడ వేరే.
జాగృతలు అస్సలే కనబడతలేరు. ఇక రావచ్చు మరి, ఇక మెల్లగా మెల్లగా బయటకు వచ్చే పనులు ఉంటుందేమో.
ఏదన్నా కఠినమైన నిర్ణయం తీసుకున్నా బయటకు వస్తామే.
గీ గీ గమ్మతైన వాడుతుంది కదమ్మా, సిగ్గువే వాడుతుంది.
హౌ మంగళవారం సెక్రటరీ
మంగళవారం సెక్రటరియట్లో కలెక్టర్లు, ఎస్పీలు, పోలీస్ కమిషనర్లతో జరిగిన సమావేశంలో C M Revanth Reddy, deputy C M Bhatti Saab, మంత్రి Ponguleti and C S Shanti Kumar madam. అయితే విద్యా వైద్యానికే ప్రయారిటీ. అబ్బో, ఇది
ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం విద్య వైద్యానికే ప్రయారిటీ.
వైద్యానికే ప్రయారిటీ,
ఇలా విద్యాశాఖ మంత్రి లేడు,
వైద్యానికి వైద్యానికి మంత్రే లేడా?
మంత్రి కూడా లేడు, ఇలా లేడు, ఫోటోలు లేడు.
ఇలా ఈ ఫోటోల్ని అంటున్నానే.
ఇక చూడు వీళ్ళే
ఇగో ఇక గీడ మేడం ఉన్నది, ఇక ఈయనని రెవెన్యూ అటు కూర్చోబెట్టి గీడ దామోదర్ రాజనరసింహ స్వామిని కూర్చోబెట్టేది ఉండే, ఎందుకంటే ఆయన ఆరోగ్య శాఖ మంత్రి కాబట్టి ఆయన నీడ కూర్చోబెట్టి ఇక విద్యాశాఖ మంత్రి లేడు కాబట్టి ఇక కా ఇప్పుడు ఆషాఢం అయిపోయినాక చేస్తా అంటే ఇక ఆషాఢం అయినాక చేస్తామని చెప్పి విద్యా వైద్యానికే ప్రయారిటీ అని చెప్పేది ఉండే.
పొంగులేటి వాళ్ళ
చెప్పిన తర్వాత ఇందులో ఇంకేం మాట్లాడిండు చూద్దాం ఆగురి. ఇక స్కూల్స్ హాస్పిటల్స్ను రెగ్యులర్గా విజిట్ చేయండి. ఎవరు? కలెక్టర్లకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. మంచిదే. ఆరు గ్యారంటీలను పారదర్శకంగా అమలు చేయండి. ఎన్నడూ తెలియదు.
తెలియదు.
ఆ జిల్లా పరిస్థితులకు తగ్గట్టు ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ రూపొందించండి. ఇది ఉత్తదే. పంద్రా ఆగస్టులోగా ధరణి దరఖాస్తులన్నీ పరిష్కరించాలి. రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ రూపొందించాలి. జియో ట్యాగింగ్తో ప్రభుత్వ భూములు, చెరువులను రక్షించండి. ల్యాండ్ ఆర్డరు మిషన్ విషయంలో పోలీసులు రాజీ పడొద్దు. పొట్టు పొట్టు కొట్టమంటారు ఏంది పోలీసులు విద్యార్థుల మీద? సెక్రటరియట్లో కలెక్టర్లు, ఎస్పీలు, కమిషనర్లతో మీటింగ్. అయితే ఇంకొకటి, విద్యా వైద్యంపై కలెక్టర్లు స్పెషల్ ఫోకస్ పెట్టాలని, స్కూళ్లను హాస్పిటళ్లను రెగ్యులర్గా విజిట్ చేస్తూ లోటుపాట్లను ఎప్పటికప్పుడు సరిదిద్దాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించిండు. అయితే అన్న ఈ వార్తల ముఖ్యంగా మాట్లాడింది ఒకటే, స్కూళ్ళను హాస్పిటల్స్ను కలెక్టర్లు ఎప్పటికప్పుడు ఫోకస్ పెట్టి విజిట్ చేయండి, లోటుపాట్లను గమనించండి అన్నాడు. అయితే దానికి మించి ఈ వార్తల ఇంకేమి లేదు. వీళ్ళు మీటింగ్ పెట్టింది ఒకదానికి, చెప్పేది ఒకదానికి, ఇది వచ్చిన హెడ్లైన్ ఒకటి.
అది
అయితే విద్యా వైద్యానికి కలెక్టర్ పోయి గడికోసారి చూసుకుంటా గవర్నమెంట్ స్కూల్ ఏడున్నాయి ఏందని చూసి విజిట్ చేస్తాడు. చేసినాక ఏం చేస్తాడు?
DO ఉంటాడు కదా,
ఆయన ఇంట్లోకి వెళ్ళి పైసలు ఇస్తాడా? కలెక్టర్ జేబులోకి వెళ్ళి ఇస్తాడా? జిల్లాకు ఒక విద్యాశాఖ అధికారి, డిస్టిక్ ఎడ్యుకేషన్ ఆఫీసరు, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఉంటారు.
ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఉంటాడు, డిఎం ఎంఈఓ
వీళ్ళేం బీక్తురే? వీళ్ళు వీళ్ళు ఏం బీక్తురు అన్నట్టు? వీళ్ళు ఉండి విద్యాశాఖ కరెక్ట్గా ఉండి, విద్యాశాఖకు మంత్రి అయి ఉండి, విద్యాశాఖ నుంచి కొన్ని కోట్ల రూపాయలను బడ్జెట్ పెట్టి ప్రతి గవర్నమెంట్ కాలేజు కానీ ప్రతి గవర్నమెంట్ స్కూలు కానీ ఆ స్కూలు పెచ్చులూడిపోయేటట్టుందా, బాత్రూమ్ చక్కగా ఉందా, నీళ్లు చక్కగా ఉన్నాయా, అక్కడ వసతులు ఉన్నాయా, పిల్లలకు బెంచీలు ఉన్నాయా, తిననీకి ఆడ మధ్యాహ్న భోజనం పెట్టే దగ్గర కొట్టు మంచిగా ఉందా, షెడ్డు మంచిగా ఉందా, గిన్నెలు ఉన్నాయా, గిలాసాలు ఉన్నాయా, పిల్లలకు బట్టలు చక్కగా ఉన్నాయా, చెప్పులు చక్కగా ఉన్నాయా, ఇవి చూడాలి.
చూడాలి.
ఈడ బడ్జెట్ పెట్టింది లేదు, చేసింది లేదు. కలెక్టర్లు అన్నట విద్యా వైద్యానికే ప్రయారిటీ అట. ఇప్పటికీ ప్రభుత్వ ఆసుపత్రులలో పోతే పాన్ పారా గుమ్ముడు, వాడు ఏరిగిన ఏరుగుడు ఎండకపోయి ఆ బాత్రూమ్లు ఎన్ని అట్లనే ఉంటాయి, కంపు వాసన. వాడు ఒక రోగానికి పోతే పది రోగాలను అంటించుకొని బయటికి రావాలి.
పది రకాల వాసన.
ఇక ఇది పరిస్థితి. విద్యా వైద్యానికి ప్రయారిటీ అని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాబ్ చెప్తుండు.
మంత్రి లేని వాళ్ళ శాఖలో ఎంక్వైరీ
ఆ విద్యా వైద్యానికి ప్రయారిటీ ఇచ్చినప్పుడు మరి విద్యాశాఖ మంత్రే లేకపోయాడు, వైద్య శాఖ మంత్రి పక్కనే లేకపోయే.
వాళ్ళ లేకపోయా వాళ్ళ
రా దామోదర్ రాజనరసింహ సారు జూనియర్ డాక్టర్ల సమ్మె రోజు మాట్లాడిన మాటలు తప్ప ఇంతవరకు వైద్యానికి సంబంధించినటువంటి విషయంలో రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆయన ఇప్పటి వరకు మాట్లాడిన దిక్కు లేదు.
ఏం లేదు, మాట్లాడలేదు.
ఆరు గ్యారంటీలు అట పట్టున అమలు చేయాలట. ఇగో ఆరు గ్యారంటీలను పారదర్శకంగా అమలు చేయండి. ఆరు గ్యారంటీలు ఎక్కడివి, ఎప్పుడైతే ఏంది, ఇప్పటి వరకు కాలేదు. దీనికి కూడా ఆషాఢమేమో,
అసలు ఈ నెల అయిపోతుంది, ఈ సంవత్సరం ఆషాఢమే.
ఆషాఢమేమో ఇప్పుడు. ఈ ఆషాఢం అయిపోగానే అంటాడు శ్రావణంలో బోనాలు గీనాలు చేసుకుంటారు, వాళ్ళంతా బిజీ ఉంటారు, చెట్ల కిందికి పోతారు కాబట్టి ఇప్పుడు ఎందుకు తీ వాళ్ళకు అని చెప్పేసి అంటాడేమో. ఆ శ్రావణ మాసం అయిపోయినాక గణేశుల్లో అయ్యి జర పండుగలు వస్తాయి, జర ఇబ్బంది ఇబ్బంది అవుతుంది, జర అంతా హైదరాబాద్ మొత్తం కట్టుదిట్టం చేసే ఉంటుంది, పోలీస్ బందోబస్తు ఉంటుంది, ఇప్పుడు చేస్తే కూడా బాగుండదు అని అంటాడు.
అవును. ఇక తర్వాత
అదైపోయిన తర్వాత మళ్ళీ ఇక ఈ ఈ చలికాలం అయ్యప్ప మాల అవి ఇవన్నీ వస్తాయి.
అయ్యప్ప మాల అయ్యప్ప మాల సంక్రాంతి వచ్చే
నవంబర్ డిసెంబర్లో క్రిస్మస్ సంబరాలు అయ్యప్ప ఉంటాయి, సంక్రాంతి పీడ దినాలు అవి వసలే వద్దే, పీడ దినాలలో ఇస్తే అరే నీ అవ నువ్వు గమ్మత్తున్నావు ఎవడు ఎట్లా తీసుకుంటాడు, మళ్ళీ ఇట్లుంటుంది. ఫిబ్రవరి వచ్చేసరికి మళ్ళీ ఎండలు కొట్టేటట్టున్నాయి, జర చూసుకోవాలి పిల్లల్ని అది ఇది అని చెప్పి మళ్ళీ ఇట్లంటాయి.
మూసని ఇల్లుంటాయి.
ఇప్పుడు ఇవన్నీ అమలు ఇవన్నీ వేరే ఎంక్వైరీ కమిటీ కమిషన్ వేయడం ఉంది, టైం పాస్ చేయడానికి ఎవరు.
ఇంకా ఆడోళ్ళను కూడా మన కమి మహిళా కమిటీలను, మహిళకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఈ స్కూళ్ళకు సంబంధించి వాళ్ళే కమిటీలు అయి ఉండి చూస్తారు అని చెప్పి అన్నాడు. ప్రైవేట్ స్కూలోడు అడ్డగోలుగా దోపిడీ చేస్తుంటే ఫీజులను నియంత్రించాల్సిన మీరు రాష్ట్ర ప్రభుత్వం, ప్రైవేట్ స్కూలోడు పిల్లగానికి సంబంధించిన పుస్తకాలు, బట్టలు, షూస్ వన్ డ్రాయర్ల కాడికి వెళ్ళి అమ్ముకుంటుంటే వాటిని కూడా లో లాసు నో ప్రాఫిట్ కింద వాళ్ళు అమ్ముకోవచ్చు, తినొచ్చు అని చెప్పిన వాళ్ళు మీరు మహానుభావులు.
లేదు.
రాష్ట్రంలో ఉచిత విద్య వైద్యం గురించి మీరు మాట్లాడబట్టి
ఒక మాట, నో లాస్ నో ప్రాఫిట్ కింద వాడు వానికి ఏం అవసరం చేస్తాడు? ప్రైవేట్ వాడు ఏం చేస్తాడు?
మరి వాడు no loss no profit సత్యహరిశ్చంద్రులు వాళ్ళందరూ అని చెప్పి వాళ్ళు చేస్తారు, దాన ధర్మాలు చేయాలి.
No loss no profit వాడు ఎందుకు చేస్తాడు? ఎందుకు చేస్తాడు? వానికి ఏం అవసరం? వాడు ఎందుకు చేస్తాడు?
ఇగో ఇది వార్త అయ్యా, ఇగో ఈ వార్త అది విద్యా వైద్యానికే అట ప్రయారిటీ. మరి ఇది
ఆరోగ్యశ్రీని రేషన్ కార్డుతో లింక్ పెట్టొద్దు, ఆరోగ్యశ్రీని రేషన్ కార్డుతో లింక్ పెట్టొద్దని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణలో అందరికీ ఆరోగ్యశ్రీ కార్డులు అందేలా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. గత సర్కారు ఆరోగ్యశ్రీ కార్డులు ఇవ్వకుండా వైద్య సేవల కోసం రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంది. దీంతో చాలామంది రేషన్ అవసరం లేకుండా కేవలం ఆరోగ్యశ్రీ కోసం రేషన్ కార్డులు కావాలని ఎగబడుతున్నారు. పేదలకు అందవలసిన బియ్యం పక్కదారి పడుతున్నాయి. అందుకే రేషన్ కార్డులను ఆరోగ్యశ్రీ కార్డులను సపరేట్గా ఇద్దాం, ఈ విషయాన్ని ప్రజలకు చేరవేయండి అని కలెక్టర్ సీఎం రేవంత్ రెడ్డి అంటారు.
కలెక్టర్లకు చెప్పాక జర నాకు సిగ్గు అవుతుంది, గడికి కలెక్టర్లే.
రే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు మన కేసీఆర్ కూడా గతంలో హెల్త్ ప్రొఫైల్ రూపొందిస్తున్నారు, అది ఆడికి ఆడికి అయిపోయింది. ఇక ఈయన కూడా అంటాడు అదే.
ఇగో ఎవరు తప్పు చేస్తే వాళ్ళ పని చేద్దాం.